జై బీసీ! బీసీ కులాల నాయకత్వం, బీసీ కులాల నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై బీసీ, జై బీసీ! కేసాని శంకర్ గారి నాయకత్వం, కేసాని శంకర్ గారి నాయకత్వం, కేసాని శంకర్ గారి నాయకత్వం. జై బీసీ, జై బీసీ! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. బీసీ కులగణన వెంటనే, బీసీ కులగణన వెంటనే, బీసీ కులగణన వెంటనే.
నలుగురు ఐదు మందినే పంపిస్తాము. మేము కూడా పాజిటివ్ గా మాట్లాడుతున్నాము. మేము కూడా పాజిటివ్ చెప్తున్నాము. అది నీతో పాటు ఒక నలుగురు పిలుచుకోరు, అది పోదాం. నీతో పాటు ఒక నలుగురు పిలుచుకో. గ్రీవెన్స్ డే ఉంది ఈరోజు. ఐదు మొత్తం అందరం పోతాము. లేవండి, ఇవంతా లేదు. నలుగురు ఐదు మంది రాది. నువ్వు పిలుచుకో, నీకు ఎవరు కావాలి వాళ్ళు పిలుచుకో. ఐదు మంది అది నువ్వు చెప్పాది, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. పెద్దయినా కొంచెం వెనక్కి బా, వెనక్కి బా, వెనక్కి బా. ఇంకెవరు? ఇద్దరు ఇద్దరు. తిరుపాలు ఎవరు? తిరుపాలు ఎవరు? ఏ ఎవరు? తిరుపాలు రా. చాలు, ఆగు. వచ్చే వచ్చే ఆగండి, మీరు ఆగండి.
నాలుగు ఐదు ఆరు.
గోపాల్ ఎవరు? గోపాల్, గోపాల్ ఎవరు?
గోపాల
చాలు చాలు, ఆగండి.
మాట్లాడు మాట్లాడు. కొంచెం ఫోన్లు సైలెంట్. రాష్ట్ర అధ్యక్షుడు కేశం శంకర్రావు మేరకు ఇరవై ఆరు జిల్లాలో బీసీ పునర్గణ జన జరపాలని మొత్తం స్టేట్ వైడ్ ఆయన పిలుపు మేరకు కలెక్టర్కి రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరగడం.
దేని గురించి ఇచ్చారు?
బీసీ కుల కుల జన జరిపి స్థానిక
స్థానిక సమస్యల ఎన్నికలు జరపాలని కలెక్టర్కి మేము
జరపాలని వెనుక.
బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు కేసర శంకర గారి నాయకత్వంలో ఆయన పిలుపు మేరకు అన్ని జిల్లా కలెక్టర్ల కార్యాలయంలో కలెక్టర్ల గారికి బీసీ కులగణన మీద బీసీ కులగణన చేయాలని మెమరాండం కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజున యావత్ భారతదేశంలో డెబ్బై సంవత్సరాల నుంచి కూడా మా బీసీ సంఘ నాయకులు ఎంతో మంది కూడా డిమాండ్ చేస్తూ ఎంతో మంది పోరాటాలు చేస్తున్నప్పటికి కూడా ఇప్పుడు కూడా బీసీ కులగణన చేయకపోగా ఇంకా కాలయాపన చేస్తూ ఉన్నారు. మరి తెలంగాణలో బీసీ కులగణన జరుగుతూ ఉంది. మరి మన రాష్ట్రంలో కూడా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి చెప్తూ ఉన్నాం, తెలుగుదేశం పార్టీ అనగానే బీసీల పార్టీ అని చెప్పుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే, బీసీల మీద ప్రేమ ఉన్నట్లయితే మీరు కూడా తెలంగాణను స్ఫూర్తిగా తీసుకొని ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా బీసీ కులగణన చేసినట్లయితే బీసీ కులగణన ఎంత ఉందో దామాసు ప్రకారం రిజర్వేషన్ శాతం కూడా పెంచాల్సిన అవసరం ఉందని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా భవిష్యత్తులో కూడా ఈడబ్ల్యూఎస్తో కూడా మా బీసీ బాంధవులందరూ కూడా నష్టపోతున్నారు. ఈడబ్ల్యూఎస్ విషయంలో కూడా పునరాలోచించవలసిందిగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాం, నరేంద్ర మోడీకి కూడా చెప్తూ ఉన్నాం. ఈ రోజున క్రిమిలేయర్ విధానాన్ని కూడా తీసుకొచ్చే విధానం చేస్తూ జరుగుతూ ఉంది. దీని మీద కూడా మేము కఠినంగా దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. కులగణన చేసినట్టయితే స్థానిక సంస్థల్లో కానీ అనేక విదేశాల్లో కానీ మాకు న్యాయం జరుగుతుందని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం. ఖచ్చితంగా మీరు బీసీ కులగణన చేసి బీసీల మద్దతు తెలుపుకొని బీసీల మీద ప్రేమను మీరు మరొకసారి నిరూపించుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. చింతా నాగరాజు, బీసీ ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఈరోజు రాష్ట్ర బీసీ నాయకత్వం వహిస్తున్నటువంటి శంకర్ నారాయణరావు గారి పిలుపు మేరకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రియతమ మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు దాదాపు గతంలో చూస్తే ముప్పై మూడు శాతం రిజర్వేషన్ల ప్రకారం రాజకీయంగా చైతన్యవంతులుగా ఉండే ఈ బీసీలందరినీ కూడా ఈరోజు మన గత ప్రభుత్వంలో చూస్తే దాదాపుగా పన్నెండు పర్సెంట్ దక్కించిన ఘనత మీరు చూసే ఉంటారు. మరి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా బీసీలకు న్యాయం జరిగే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి ప్రధానమంత్రి గారు చొరవ తీసుకొని రాజకీయంగా బీసీలు చైతన్యవంతులుగా అయ్యేందుకు ఏదైతే మా కులాలన్నీ ఎందుకు మా కులాలన్నీ కూడా ఎంతమంది జనాభా ప్రకారం తీస్తే ఇటు రాజకీయంగాను ఇటు ఆర్థికంగాను మేము ఖచ్చితంగా మీరు చేస్తున్నటువంటి పరిణామాలన్నీ కూడా రాజకీయంగా మేము ఎదిగేందుకు తోడ్పాటైతాయి. బీసీ కోసం మరి ఆర్థికంగా బలపడేందుకు మీరు తప్పకుండా కూడా బీసీ రిజర్వేషన్ చట్టం తేవాలి. మరి అదేవిధంగా బీసీలకు ఏదైతే గతంలో అనేక రకమైనటువంటి బీసీల మీద కూడా దాడులు జరుగుతున్నాయి, అత్యధిక శాతం ఉన్నటువంటి రాష్ట్రంలో బీసీలందరూ కూడా ఆదుకోవాల్సిన పరిస్థితి గౌరవ చంద్రబాబు నాయుడు గారికి ఉందని తెలియజేస్తున్నాం. బీసీల